Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ స్టోరీ కావాలి అనుకునేవారు ప్లేలిస్ట్లో స్టార్టింగ్ నుంచి ఉంటాయి, చూడండి. అండ్ ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ 107. పెళ్ళి చేసుకుందామా మనం? ఒకసారి నాలో నీపై ఫీలింగ్స్ పుట్టాయి అంటే అవి ఇంకా నాలో ఇంకా ఇంకా ఇంక్రీజ్ అవుతాయే కానీ స్టాప్ అవ్వవు. సో let's gets marriage అన్నాడు టోనీ. ఈసారి సడన్గా అతని మాటలకి తన కళ్ళని పెద్దవి చేసి బెదిరిన జింక పిల్లల టోనీకి ఏ సమాధానం చెప్పకుండానే కార్ డోర్ ఓపెన్ చేసి ఇంట్లోకి పరుగు తీస్తే టోనీ పెదవులపైన అరునవ్వు విరిసింది. లేడీ పిల్లల కంగారుగా తన నుంచి దూరంగా పారిపోతున్న సువర్ణ మీద తన ఫీలింగ్స్ ఎలా మారిపోయాయో కానీ తెగ నచ్చేసింది ఆమె అతని కళ్ళకి. ఖాళీ అందల సవ్వడి తన గుండెల్లో అతని హార్ట్ బీట్ని కంట్రోల్ చేస్తుంటే ఛాతీ మీద చెయ్యేసి రబ్ చేసుకుంటూ కార్ దిగిన టోనీ ఇంట్లోకి నడిచాడు. మిడ్ నైట్ అయ్యిందేమో ఇంట్లో ఎటువంటి అలికిడి లేదు. ఎవరి రూమ్లో వాళ్ళు సైలెంట్నెస్ని మెయింటైన్ చేస్తుంటే టోనీ వేసే షూస్ సౌండ్ మాత్రమే వినిపిస్తుంది. ఇటు రూమ్లోకి చేరిన సువర్ణ చేసే బ్రీతింగ్ సౌండ్ మాత్రమే వినిపిస్తుంది అక్కడ కూడా. సువర్ణ రూమ్ని క్రాస్ చేసే అతని రూమ్కి వెళ్ళాలి టోనీ. అలా వెళ్ళేటప్పుడే అతని పాదాలు క్షణం పాటు ఆగాయి. ఏం చేస్తూ ఉంటుందో లోపల? నా గురించి ఆలోచిస్తుందా? ఆలోచించాలిలే, మనం ఇచ్చిన షాక్ ఏమన్నా మామూలా? చెప్పే నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు, పాపం ఇంకా తనెలా ఎక్స్పెక్ట్ చేస్తుంది? హూ అని చిన్నగా నవ్వుకున్న టోనీ తన రూమ్కి వెళ్ళిపోయాడు. వద్దు అన్న టోనీ చెప్పిన మాటలే తన చెవిలో తిరుగుతుంటే ఉన్న బుర్ర కాస్త చెడి ఫ్రెష్ అయి పడుకున్న సువర్ణకి ఎంతకీ నిద్ర పట్టదు ఆ రాత్రికి. విసుగ్గా లేచి బెడ్ మీద కూర్చుని బెడ్డెక్కి అనుకుందామే. మర్చిపోతేనే కదా అసలు టోనీ చెప్పిన మాటలు తిరుగుతున్నాయి ఆమె చెవిలో ఏమాత్రం గ్యాప్ ఇవ్వకుండా. గదిలో ఇలా ఒంటరిగా ఉంటే పిచ్చెక్కి ఇంకా ఏదో అయిపోతుందేమో అని బెడ్ మీద నుంచి లేచి కాలికి స్లిప్పర్స్ వేసుకుని అర్ధరాత్రి అని కూడా చూడలేదు ఆమె.
ఆమె అడుగులు టెర్రస్ మీదకి పడ్డాయి. అతను అంటే ఓ అభిమానం వుంది. కానీ అంతకుమించి వుందా అంటే సమాధానం కష్టమైనా ఎక్కడో చిన్న ఇంట్రెస్ట్. కానీ తన గతాన్ని మర్చిపోవాలి అనుకుంది కానీ వేరే ఇంకెవరో జీవితంలోకి వెళ్ళాలి అన్న ఇంట్రెస్ట్ లేదు ఆమెకి. ఆ చేసుకున్నవాడు తనని పర్టిక్యులర్ గా ఆమె గతాన్ని చూపించి బ్లేమ్ చేస్తే తట్టుకునే ఓపిక, శక్తి తనకి లేవు కూడా. చూస్తుంది ఆ టెర్రస్ అంచుల్లో నుంచి హైదరాబాద్ లో ఆ చుట్టు పక్కల ఉన్న చిన్న చిన్న ఇళ్ళని, పెద్ద పెద్ద ఇళ్ళని. ఎక్కడినుంచి ఎక్కడికి వచ్చింది నలిగిపోయిన తన జీవితం. ఇక ఇక్కడ ఉండకూడదు. ఇక్కడ ఉన్నాను అంటే ఆయనకి నా మీద ఉన్న ఫీలింగ్స్ పెరిగితే బాధే ఉంటుంది. అదే ఇప్పుడే నేను వెళ్ళిపోతే ఓ 2 రోజులు ఆలోచిస్తారు అంతే. ఆ తర్వాత సార్ వాళ్ళ ధ్యాసలో పడి మర్చిపోతారు. అప్పుడు మా మధ్య ఉన్న చిన్న అట్రాక్షన్ కూడా పోతుంది. అవును ఇదే కరెక్ట్. నేను వెళ్ళిపోవడం బెస్ట్ అనుకున్న సువర్ణకి ఇంకా ఏదో పర్ఫ్యూమ్ ఘాటుగా తెలుస్తుంటే ఏదో సెన్స్ చేస్తూ వెనక్కి తిరిగిందామె. ఊహించినట్టే అక్కడ టోనీ ఉన్నాడు. చూడ్డానికి రఫ్ హెయిర్, ఆ కళ్ళు అచ్చం ఎవరినో వేటాడడానికే అన్నట్టు భయపడేలా ఉంటే అతని మీసాల మగసిరికి ఏ అమ్మాయి అయినా వెంట పడాల్సిందే. కానీ ఎంతవరకు ఎవరూ ట్రై చేయలేదు. చేసే అవకాశం ఇవ్వలేదు అనే చెప్పాలి టోనీ. అసలు అతనే అనుకోలేదు. పెళ్ళే వద్దు చేసుకోను అన్న అతని నోటితోనే నిన్నే పెళ్లి చేసుకుంటా అని చేసిన అమ్మాయి సువర్ణ. ఇంకా ఎలా అంత ఈజీగా వదిలేస్తాడు ఆమెని? ఛాన్స్ తీసుకోనివ్వడు కూడా. బాబు పంతం పడితే జరిగి ఏదేమైనా అది తీరాల్సిందే. ఆ నవ్వు చాలు ఏమో ప్రేరణ గుండెల్లో బుల్లెట్ ట్రైన్ పరిగెత్తడానికి. ప్రతిసారీ కొత్తగా ఉన్న ప్రేమలో శృంగారం కొత్త ఆలోచనలకి తెరలేపుతుంటే సిగ్గుతో భారంగా కళ్ళు కిందకి వాల్చింది. అడ్డు చెప్పాలి అని అనుకోలేదు ప్రేరణ.
అందుకే ఇక అడ్డుగోడలన్నీ బద్దలు కొట్టాలి అని అనుకుందామె. ఆమె కంటి రెప్పల మీద అతని పెదవులు నిలిస్తే ఆమె చేతి పట్టు అతని ఛాతీ మీద బిగిసింది. జలపాతంలా మలుపు తిరిగిన ఆమె నడుం వంపుపై ప్రజ్వల్ అతని చేతి మీద వీపు మీద ఉన్నది కాస్త నడుము మీదకి చేర్చాడు సుతారంగా. అడ్డులేని ఆమె పై ఎదకి ఆమె ఊపిరి తీసే వేగం తెలుస్తుంటే ఎంత కంగారు పడుతుందో తెలుస్తుంది. ఆమె పెదవులు ప్రజ్వల్ చెంపని తాకుతున్నాయి. ఎలా అంటే తగిలి తగలనట్టుగా. దానికే అతడి రఫ్ బియర్డ్ ఆమె లేత బుగ్గలకి గుచ్చుకుని ఆమె స్కిన్ రెడ్ అయిపోయింది కూడా. Look at me Prajwal స్వరం మరింత మెల్టింగ్ వాయిస్తో వచ్చింది. అతని వాయిస్కి మెల్లగా కనురెప్పలు ఎత్తి చూసింది ఆమె. Really literally craving for this moment on for you Rana అన్నాడు ప్రజ్వల్ ప్రేరణతో చిన్నగా చెవిలో. నిన్ను నాలో కలుపుకోవడం రియల్లీ నాకు ఇష్టం చాలా అంటే చాలా. కాజ్ అదే క్షణంలో నిన్ను నేను, నన్ను నువ్వు దగ్గరగా ఫీలవుతూ నీపై నాకున్న ఇష్టాన్ని ప్రేమని చూపించడానికి నీకు నాకు అర్థమయ్యే భాష అదొక్కటే. లవ్ you రా. ప్లీజ్ బిలీవ్ మీ ఇంకోసారి నా నుంచి ఎటువంటి తప్పులు జరగకుండా చూసుకుంటాను అని ప్రజ్వల్ ఏదో చెప్తుంటే తనకి ఇంకా అంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం నచ్చక ప్రజ్వల్ చెంప మీద చిరుదెబ్బ వేసిన ప్రేరణ చిరునవ్వుతో ప్రజ్వల్ కళ్ళని మూసిన ఆమె తన అరచేతిని అడ్డుపెట్టి ఇద్దరి పెదవుల్ని కలిపేస్తుంది. ఇచ్చింది. ఆమె తాకించింది చిన్న తాకిడే అయినా ఆమె పెదవులు ప్రజ్వల్ ఆధీనంలోకి వెళ్ళిపోతే ప్రజ్వల్ కళ్ళల్లో ఉన్న ప్రేరణ చెయ్యి అతని చెంప మీదకి చేరుతుంది మరో నిమిషంలో. పైనుంచి పడుతున్న షవర్కి, పెడుతున్న ముద్దుకి మైకం కమ్మేస్తున్న కళ్ళని చూస్తూ బిగించిన పెదవుల్ని చిన్నగా కొరుకుతాడు ప్రజ్వల్ ఆమెని. ప్రజ్వల్ ఆమె నడుముని నలిపేసిన చేతిని కాస్త పైకి జరుగుతూ ఆమె ఎత్తుల్ని చేరేసరికి అతని చేతిలో బందీ అయిన ఆమె సుకుమారం నలిగిపోతుంది అతను చేస్తున్న ధాటికి.
అలాగని పెడుతున్న పెదవి ముద్దు ఆపలేదు అతను ఏమాత్రం కూడా. మరింత కసిగా ఆమె పెదవులను చప్పరిస్తూ, కొరుకుతూ, పంటిగాట్లు పెడుతూ పూర్తిగా రఫ్నెస్లోకి దిగుతున్న అతన్ని తట్టుకోవడం ప్రేరణ వల్ల కాలేకపోతుంటే. ఊపిరి భారంగా తీసుకుంటూ ప్రజ్వల్ని తన చేతుల నుంచి దూరంగా నెట్టేస్తుంటే ఆమె ఎద మీద తన పెదవులతో నొప్పి పుట్టించేలా కొరికి. ఆపసోపాలు పడుతున్న ప్రేరణని పైకి లిఫ్ట్ చేసి వాల్కి లాక్ చేసిన ప్రజ్వల్ ఆమె చేతుల్ని అదే వాల్కి లాక్ చేసి don't restrict మీ అని ఒక్క మాట మాత్రమే చెప్పాడు. దానికి కూడా టైం వేస్ట్ అనేలా ఉంది అతని తీరు. అతని చేతులు ఆమె ఒంటి మీద యథేచ్ఛగా సాగుతున్నాయి. అడ్డులేదు. అడ్డు లేకుండా ఆమెని తన వశం చేసుకున్నాడేమో మరి అతను. మత్తుగా కళ్ళు మూసుకుని ఉంది ఆమె. అతను చేస్తున్న పనికి మత్తుగా మూలుగుతుంది. ఆమె మీద ఉన్న తాపం తప్ప మరేది గుర్తుకురాను అంతగా ఆమె మాయలో పడిపోయాడు అతను కూడా తక్కువ కానట్టు. అతని ఫీలింగ్ దాటి ఆమె పూర్తిగా ఆక్రమించుకుంటున్నాడు ప్రజ్వల్ ప్రేరణని. ప్రతిచోటా అతడు చేస్తున్న గాయం నొప్పి తెలిసేలోపే అతని పెదవుల మాయలతో చేస్తుండేసరికి ఆ నొప్పి కూడా అతనిచ్చే సుఖం ముందు మర్చిపోతూ ప్రజ్వల్ మెడ చుట్టూ చేతులు వేసింది ప్రేరణ. అతని పెదవులు అరక్షణం కూడా దూరం కానివ్వకుండా కిస్ చేస్తూ ఆమె నుంచి బ్లౌజ్ని దూరం చేశాడు ప్రజ్వల్. సిగ్గుపడి ఆమె దాచుకునే అవకాశం కూడా లేకపోయింది ఆమె అందాలని అతని చేతులు ఆమె చేతుల్లో కలిపి లాక్ చేసేసరికి. అతను చేస్తున్న ధాటికి ఆమె మెడ చుట్టూ ఉన్న చేతులు అతని జుట్టుల్లోకి కదుపుతుందామె. ఎక్కడెక్కడో తగులుతున్న ప్రజ్వల్ మునివేళ్ళ స్పర్శకి ఆమెకి ఆ పార్ట్ మొత్తం చిన్నగా వణికిపోతుంటే ఆమె కళ్ళని కిందకి వాల్చింది. అతన్ని తట్టుకోలేని బిడియం ఆమెది అయితే ఆ బిడియాన్ని దోచుకునే మాన్స్టర్ అతను.
చూస్తుంది చాలా రోజులకి. అదే రఫ్నెస్ పెళ్ళి అయిన కొత్తలో చూసింది. అప్పుడు కోపంలో అయితే ఇప్పుడు విరహంతో ఆ తాపాన్ని తన మీద హాట్గా చూపిస్తున్నాడు అతను. ఆమె ఆలోచనల్లో ఉండగానే ఆమె ఒంటి మీద అన్ని వలవలు దూరమైతే ప్రజ్వల్ ప్రేరణని రూమ్లోకి తీసుకువచ్చింది కూడా తెలియదు ప్రజ్వల్కి. బెడ్ మీద ఉన్నప్పుడు తప్ప చూసిన ఆమె కళ్ళల్లో ఆశ్చర్యం. ఈలోపు ఇంకోసారి ఆమె పెదాల్ని ముడివేసిన ప్రజ్వల్ ఇన్ని రోజుల దూరం తర్వాత జరుగుతున్న మొదటి కలయికకి కష్టంగానో ఇష్టంగానో భరిస్తుంది ప్రజ్వల్ని. భరించాలనే అతనికి తన సహకరణ ఇస్తుందామె. అర్థం చేసుకోలేని వాడైతే కాదుగా అతను. ఇద్దరి మధ్యలో రగులుతున్న వేడి సెగలో మెల్లమెల్లగా ఆమెలోకి చేరిపోయాడు ప్రజ్వల్. ఆమె చేసే శబ్దం అతని పెదవుల కింద ఆగిపోయింది. అతడి భుజాల మీద సాగి వీపు మీద ఆమె చేతులు నిలిస్తే ఆమె నెయిల్స్ ధాటికి ప్రజ్వల్ వీపు మొత్తంగా ప్రేరణ చేసిన గోటి గుర్తులే ఉన్నాయి. నిశ్శబ్దంగా ఉన్న రూమ్లో ఇద్దరి మధ్య జరుగుతున్న కలయికకి వస్తున్న వేడి నిట్టూర్పు ఆ గది మొత్తం నిండిపోయి ఆక్రమించాయి. తృప్తిగా సాగిన కలయిక ఇద్దరి మధ్య ఉన్న చిన్న చిన్న గొడవలు పోయి సిగ్గుతో ఆమె కళ్ళు కిందకి వాలిపోయాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నేను కొంచెం స్పీడ్గానే వాయిస్ ఇచ్చాను, టైం అస్సలు లేదు. సో ప్లీజ్ అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. And thank you watching for this video.